Hello everyone, welcome back ishavicky's channel. Today recipe టీని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. tea పెట్టడం కూడా రాదా, tea ప్రిపేర్ చేయడం కూడా రాదా ఏంటి అని అనుకోకండి. నేను ఇంతకు ముందు వీడియోలో చేసిన tea మసాలా పౌడర్ గురించి ఒక సబ్స్క్రైబర్ మీరు చేసిన పౌడర్ని ఎలా యూజ్ చేసి tea అనేది ప్రిపేర్ చేయాలో చూపించండి అని అడిగారు. అందుకే ఇక్కడ tea ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి త్రీ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత త్రీ స్పూన్స్ tea పౌడర్ని యాడ్ చేశాను. ఎనీ tea పౌడర్ ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. ఇలా బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇది ఫైవ్ మినిట్స్లో బాయిల్ అయిపోతుందండి. సో ఇలా ప్రిపేర్ చేసుకొని బాగా మరిగేటప్పుడు దీనిలోకి నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి లింక్, ఆ మసాలా పౌడర్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, అది యూస్ చేయాలి దీనిలోకి. ఆ మసాలా అనేది వాడటం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ నేను ఫోర్ మెంబర్స్కి tea ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వన్ స్పూన్ యూస్ చేసుకుంటున్నాను. అదే మీరు టూ మెంబర్స్కి చేసుకునేలా అయితే హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇది బాగా మరిగితేనే మనకి ఆ మసాలా అనేది దానిలో యాడ్ అయ్యి మనకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. సో కొంతసేపు మరగనివ్వండి. ఆ తర్వాత త్రీ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు షుగర్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా మరగాలండి. ఈ tea మరిగేలోపు ఒక చిన్న సాంగ్ పాడుకుందామా? పాదమెటు పోతున్నా పైనమెందాకైనా అడుగు తడబడుతున్నా తోడురానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా గుండె ప్రతిలయలోనా నేను లేనా. ఓకే, అలా మరిగిన తర్వాత ఇలా త్రీ గ్లాసెస్ పాలను తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే నేను వాటర్ తీసుకున్నానో అదే గ్లాస్తో నేను మిల్క్ని కూడా యాడ్ చేసుకున్నానండి. సో ఇది బాగా బాయిల్ అవ్వాలి. సో ఇది బాగా మరిగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మరిగే టైంలో మనం గెరిటతో ఇలా చేయడం వల్ల కొంచెం మిల్క్ అనేది ఈ tea అనేది థిక్గా చేంజ్ అవుతుంది. సో అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా తప్పకుండా మరిగే టైంలో ఇలా గెరిటతో చేయండి. వేడి వేడి tea రెడీ అయిపోతుంది. టెన్షన్స్, హెడ్ ఏక్ ఏదైనా ఉన్నా కూడా నేను ఈ మసాలాలో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ వల్ల హెడ్ ఏక్ కూడా తగ్గుతుంది, హెల్త్కి కూడా మంచిదండి. తప్పకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. మసాలా లింక్ అనేది, tea మసాలా లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు తప్పకుండా ఆ వీడియో చూసి మీరే ప్రిపేర్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా tea అవ్వటానికి జస్ట్ ఒక సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ పడుతుందండి, అంతేనండి. మసాలా ప్రిపేర్ చేసుకొని మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, అలా స్టోర్ చేసుకునే మసాలాతో ఇలా ఈజీగా ఫైవ్ మినిట్స్ are ten మినిట్స్లో మీరు tea అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.